Hello అండి, నేను మీ Padmavathi. Welcome to Vennelaganti Padma's kitchen. ఈరోజు నేను షేర్ చేయబోయే వీడియో ఏంటంటే అల్లం పచ్చడి అండి. ఇది మనం దోశలు, ఇడ్లీలు, వడ అన్నిట్లోకి వేసుకొని తింటారు. ఇది మరి ఆ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నెను పెట్టి కొన్ని వాటర్ని వేసుకోవాలి దీంట్లోకి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీంట్లోకి ఈ మాత్రంగా చింతపండుని తీసుకుంటున్నాను నేను. తీసుకో దీంట్లోకి వేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకో. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకొని దాంట్లోకి ఒక రెండు స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. దాంట్లోకి ఒక రెండు స్పూన్ల మినప్పప్పు, రెండు స్పూన్ల శనగపప్పు, ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, అలాగే ఒక పది పదిహేను ఎండుమిర్చి, అలాగే ఒక స్పూనును ఇంగువ వేసుకొని వేయించుకోవాలి. ఒక స్పూను మెంతుల్ని కూడా వేసుకోవాలి. వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. ఇవి వేగిపోయినాయి కదా, స్టవ్ ఆఫ్ చేసేసి ఒక స్పూను పసుపును వేసుకోవాలి. ఇప్పుడు ఈ తెరమూతనంతా జార్లోకి వేసుకొని దాంట్లోకి తగినంత ఉప్పును వేసుకోవాలి. అలాగే బెల్లము నేను దీంట్లోకి ఇంత తీసుకుంటున్నాను. ఇదంతా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న దాంట్లో మనం చింతపండు వేడి నీళ్ళల్లో నానబెట్టుకున్నాం కదా, దీన్నంతా ఇలా వేసేసుకొని గ్రైండ్ చేయాలి. దీంట్లోకి అల్లాన్ని యాడ్ చేసుకోవాలి. నా దగ్గర కొద్దిగా ఉందండి, నేను కొద్దిగా వేస్తున్నాను. కొంచెం ఎక్కువ వేస్తే బాగుంటుంది, లేకపోయినా బాగానే ఉంటుంది, కానీ కొంచెం ఎక్కువ ఉంటే వేయాలి. నేనేం లేదు నా దగ్గర, కొంచెమే వేసాను. అంతేనండి, అల్లం పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి పైన పోపును పెట్టుకుందాం. అదే బాండీలో మళ్ళా కొంత ఒక స్పూను ఆయిల్ని వేసుకొని ఒక రెండు ఒక ఎండుమిర్చి వేసేసి కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని పోపును పెట్టుకోవాలి. లైట్గా కొంచెం ఇంగువ వేయాలి.
ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకు వేసేసి ఆఫ్ చేసుకోవాలి స్టవ్. ఇప్పుడు ఈ పోపుని దీంట్లో వేసేయాలి. మనకిప్పుడు అల్లం పచ్చడి రెడీ అయిపోయిందండి. దీన్ని మనం ఒక ఏదైనా ఎయిర్ టైట్ బాటిల్లో, ప్లాస్టిక్ దాంట్లో కానీ మనం స్టోర్ చేసి పెట్టుకున్నామంటే రెండు నెలలు మూడు నెలల వరకు ఇది ఉంటుంది. బయట పెట్టినా కూడా ఉంటుంది ఇది. మరి మీకు ఈ రెసిపీ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.